ఉన్నాం. అయితే ఈ యొక్క శరీరం గురించి మనం ఆలోచన చేస్తా ఉన్నాం, కానీ మనలో ఉన్న ఆత్మ గురించి మనం ఆలోచన చేయలేనటువంటి స్థితిలో మానవుడు ఈనాడు ఉంటా ఉన్నాడండి. దేవుని వాక్యంలో ఈ మాట రాయబడింది, ఒకడు సర్వలోకమును సంపాదించుకొని తన ప్రాణమును పోగొట్టుకుని నరకంలో ప్రవేశించుట వానికి ఏం ప్రయోజనం? ఈ లోకంలో మనం అన్ని సంపాదించుకొని ఉండవచ్చు, ఇల్లు కట్టుకొని ఉండొచ్చు, బిడ్డలు ఉండొచ్చు, ఆస్తిపాస్తులు సంపాదించుకోవచ్చు, పొలాలు సంపాదించుకోవచ్చు. అయితే నీ జీవితంలో యేసుక్రీస్తుని పొందకుండా, పాప క్షమాపణ పొందకుండా ఈ లోకంలో విడిస్తే నిత్య నరకం, అగ్నిగుండం, పాతాళం. నేను కాదు, బైబిల్ చెప్తా ఉంది. ప్రియమైన సోదరి సోదరుడా, కనుక ఇది మన ఈ లోకం మనది కాదు. ఈ మనం చూస్తున్నదంతా కూడా ఒక దినాన లయమైపోతుంది. మన పౌరస్థితి పరలోకమందున్నదని పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో రాయబడింది. అవునండి, మనం ఈ లోకానికి చెందినటువంటి వారం కాము. మన రాజ్యం పరలోకం. మన దేవుడు యేసుక్రీస్తు ప్రభుల వారండి. యేసుక్రీస్తు ప్రభుల వారి గురించి ఎందుకు అంతగా రాయబడిందంటే, యేసుక్రీస్తు ప్రభుల వారు ఒక్కరే మానవుని పాపక్షమాపణ నిమిత్తం సిలువలో ప్రాణం పెట్టారు. ఈ లోకంలో అనేక మంది జన్మించినారు, కానీ ఎవ్వరు కూడా ఇంత గొప్ప కార్యం చేయలేదు. యేసు ప్రభు మాత్రమే చేస్తా వచ్చాడు. ఎందుకు మానవుని పాపం కొరకు యేసు ప్రభు సిలువలో చనిపోయాడంటే, మానవులమైన మనమందరం కూడా పాపాత్ములమండి. ఈ ఊరు వాడని ఆ ఊరు వాడని భేదం లేదు, ఈ దేశం ఆ దేశం అని భేదం లేదు. అలాగున నల్లదిమ్మాయిపల్లి అని, నందలూరు అని, ఆ విధంగా ప్రొద్దుటూరు అని, కడప అని ఏ భేదం లేదండి. ప్రపంచంలో ప్రతి మానవుడు కూడా పాపిని పరిశుద్ధమైన బైబిల్ సెలవిస్తా ఉంది. ఈ పాప హృదయంతో మానవుడు నెమ్మది లేక జీవిస్తా ఉన్నాడు, శాంతి లేక జీవిస్తా ఉన్నాడు. ఆ విధంగా మానవుడు పాపాన్ని బట్టి నరకానికి పాత్రుడవుతా ఉన్నాడు. అయితే ప్రేమ కలిగినటువంటి దేవుడు మానవుని పాపం నుంచి రక్షించాలని, మానవుని జీవితంలో వెలిగివ్వాలని యేసుక్రీస్తు ప్రభుల వారు లోకరక్షకుడుగా ఈ లోకంలో జన్మించినాడు. అమ్మాయా, మనందరి పాపముల కొరకు యేసు ప్రభు సిలువలో పలు బాధలు పొందినాడు. ఆయన తలకు ముళ్ళ కిరీటం, చేతులలో మేకులు, కాళ్ళలో శీలలు, ఆయన వీపంతా చారలుగా దున్నబడింది. ఏ పాపమెరుగని యేసు ప్రభు మనందరి పాపముల కొరకు ఆయన సిలువలో మరణించినాడు, సమాధి చేయబడినాడు, మూడో దినాన మరణం జయించి తిరిగి లేచినాడు, ఆ పరలోకానికి ఆరోహణుడైనాడు. ఈ మాటలు వింటున్న నల్లదిమ్మాయిపల్లిలో నివసిస్తున్న ప్రతి ఒక్కరిని యేసే ప్రేమిస్తా ఉన్నాడు. ఒకవేళ జీవితంలో శాంతిని కోల్పోయి, సమాధానం కోల్పోయి బాధపడుతున్నావా? నా పాపములు ఎవరు క్షమించగలనని ఎదురు చూస్తున్నావా? నా జీవితం ఇంతేనా అని బాధపడుతున్నావా? యేసు ప్రభు నిన్ను ప్రేమిస్తా ఉన్నాడమ్మా. నువ్వేం చేయాల్సిన అవసరం లేదు, నువ్వు ఎక్కడికి పోని అవసరం లేదు. నువ్వు ఎక్కడున్నావు అక్కడే మోకాళ్ళ మీదకి వచ్చి యేసు ప్రభు నేను పాపిని, నన్ను క్షమించు, నీ రక్తంతో నా పాపం కడుగున ఒక చిన్న ప్రార్థన చేసుకుంటే చాలు. యేసు రక్తం ప్రతి పాపం నుంచి నిన్ను కడిగి పవిత్రులుగా చేస్తుంది. నీ జీవితం మారిపోతుంది అమ్మాయా. నీ పౌరస్థితి పరలోకమందున్నదని నువ్వు గ్రహించు. ఈ లోకంలో నువ్వు సంపాదించినంత ఒక దినాన వదిలిపెట్టి వెళ్ళిపోవలసినటువంటి వాడవే. నువ్వెంత పెద్ద ఇల్లు కట్టుకున్నా, ఎంత చిన్న ఇల్లు కట్టుకున్నా, నీ భార్య, నీ బిడ్డలు, నీకున్న సమస్తం వదిలి వెళ్ళిపోవలసినటువంటి వాడవే. అయితే నీలో ఉన్నటువంటి ఆత్మ అది నిరంతరము నిత్యము ఆ దేవునితో ఉండాలంటే ఈ లోకంలో నువ్వు పాపక్షమాపణ పొందాలా, నీ హృదయం దేవునికి ఇవ్వాలా, పరిశుద్ధంగా జీవించాలా, పాపం లేకుండా జీవించాలా. అప్పుడే పరలోక రాజ్యం నీ కొరకు, పరలోక రాజ్యంలో దేవుడు స్థలం సిద్ధపరిచినాడు. ఈ మాటలు వింటున్న సోదరి సోదరుడా, ఇప్పుడే ప్రభువైన యేసునందు విశ్వాసం ఉంచుము. అప్పుడు మీరు మీ ఇంటి వారిని గొప్ప ఆత్మరక్షణ, పాపక్షమాపణ, పరలోక రాజ్యం మీరు పొందగలరు.
మోక్షమిచ్చే యేసు ప్రభుల వారికి.